విరాట్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే ఇంతలో చంద్రకళ బావా ఇదిగో కాఫీ కాఫీ తాగేసి వెళ్ళు బావా అని చెప్పి ఇస్తుంది. ఇక విరాట్ అయితే ఆ షర్ట్ని షర్ట్ వేసుకోగానే ఆ షర్ట్ బటన్ ఊడిపోయిందని తెలిసి షర్ట్ని అయితే మళ్ళీ విప్పేస్తూ ఉంటాడు. అది చూసి చంద్రకళ అయితే ఏమైంది బావా, షర్ట్ ఎందుకు విప్పేస్తున్నావు అని చెప్పి అడుగుతుంది. దాంతో విరాట్ అయితే ఏంటి ఏం చేయను, బటన్ ఊడిపోయింది అందుకే ఇది విప్పేసి వేరే షర్ట్ వేసుకుంటానని చెప్పి విరాట్ అంటాడు. ఆ మాట వినగానే చంద్ర అయితే ఏంటి బావా బటన్ ఊడిపోతే షర్ట్ విప్పేస్తారా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే మరి షర్ట్ విప్పేయకుండా ఈ బటన్ పెట్టుకోకుండా కాలర్ ఎగరేసుకొని రౌడీలా నన్ను ఆఫీస్కి వెళ్ళమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాట వినగానే చంద్ర అయితే అది కాదు బావా, నేనున్నాను కదా, నేను నీకు ఆ బటన్ కుట్టి పెడతాను ఉండు బావా అని చెప్పి చంద్రకళ అయితే ఆ బటన్ అయితే దగ్గరుండి సూది దారం తీసుకొని వచ్చి కుడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక చంద్రకళ విరాట్కి దగ్గరగా వెళ్ళి తనైతే బటన్ని కుడుతూ ఉంటుంది. అలా బటన్ కుడుతూ ఉండగా అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే మైమర్చిపోతూ ఉంటాడు. అలా చంద్రకళనే చూస్తూ తనైతే మైమర్చిపోతాడు. ఇక చంద్రకళ విరాట్ బావ మీద ప్రేమతో తనైతే బటన్ని కుడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. అలా చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ఒకరి మీద ఒకరిని ప్రేమ పెంచుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా అలా ప్రేమ పెంచుకుంటూ ఉండగా ఇంతలో చంద్రకళ అయితే ఆ బటన్ని కుట్టేసి తనైతే సరే బావా అయిపోయింది ఇదిగో అంటూ దగ్గరికి వెళ్ళి నోటితో ఆ దారాన్ని కట్ చేస్తుంది. ఇక అది చూసి విరాట్ అయితే ఒక్కసారిగా సిగ్గుపడుతూ ఉంటాడు. అలా చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవుతారు. ఇక చంద్రకళ ఆ దారాన్ని కట్ చేసి ఆ బటన్ని పెడుతూ ఉంటుంది. ఇంతలో అటుగా శ్యామల వస్తుంది. శ్యామల వచ్చి ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే అలా నిలబడి ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే విరాట్ని చూసి ఆ బటన్ని పెట్టి ఇప్పుడు పర్ఫెక్ట్ బావా, ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అంటుంది. అది చూసి శ్యామల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చంద్రకళ అయితే ఇప్పుడు రెడీ బావా వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇక దాంతో విరాట్ అయితే చంద్రాన్ని చూసి మురిసిపోతూ చంద్రకి ముద్దు పెట్టాలని అనుకుంటాడు. ఇంతలో ఎదురుగా ఉన్న శ్యామల అతను చూసి అక్కడ ఉన్న విరాట్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక శ్యామల అయితే చాలా సీరియస్గా వాళ్ళిద్దరి వైపు చూస్తుంది. ఇక విరాట్ అయితే <clears throat> అంటూ పక్కకి తిరిగిపోతాడు. ఏమైంది బావా అని చెప్పి చంద్రకళ అడిగితే అటు చూడు అక్కడ మీ పిన్ని ఉంది అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక శ్యామలను చూసి చంద్రకళ కూడా షాక్ అవుతుంది. ఇక శ్యామల అయితే వాళ్ళిద్దరి వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అది చూసి చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా ఏంటి ఇదంతా కూడా పిన్ని గారు చూసారా ఏంటా అని చెప్పి అక్కడ ఉన్న చంద్రకళ కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్యామల ఏం చేయనుంది? If you like this video please subscribe our channel.